Hi friends, welcome back to our channel JASWIK Muddineni shorts and vlogs.
నిన్న ఈరోజు వానకి ఇళ్ళలోకి వచ్చేసినాయి. ఎవరు బయటకు వెళ్ళకండి వానల్లో. ఈ మంచి వానలు కాదు, తెలిస్తే జలుబు చేసి జ్వరం వస్తుంది. డ్రైనేజ్లో కూడా కాలువలో కూడా వాటర్ ఉండి ఇళ్ళలోకి వచ్చేస్తున్నాయి. చెట్టుల కింద నిలబడి ఫోన్ ఫోన్ మాట్లాడకండి. దయచేసి మీ పిల్లల్ని ట్యూషన్కి పంపకండి. వైరల్ ఫీవర్ ఎక్కువగా ఉండి ఇంట్లోనే కూర్చుంది. వాన పడే టైంలో ఓ కరెంట్ స్తంభాల కింద నిలబడకండి. ఉరుములు పిడుగులు పడితే జాగ్రత్తగా ఉంది.